పదానికి ముందు మీరు రాశారు చూసారు ఇక్కడ, మీరు రాశారు చూసారు ఇక్కడ. కాదండి, కాదు సార్, మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఎందుకు కాదండి, కాదండి, కాదు, వెళ్ళండి మీరు. మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి. కాదండి, ఇది పరిపాలన పరమైనటువంటి పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు.
తమాషాలు మాట్లాడుతున్నారు అధ్యక్ష,
కాదండి, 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 మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు?
రాంగ్ అధ్యక్ష.
అంటే ప్రజాప్రతినిధి గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధి గౌరవం లేదు ఇక్కడ. అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును, నేను అడుగుతాను కదా నేను. అవును, తమాషాగా ఉందంటే ఈ పదాలు రాస్తే కాదు, ఈ పదాలు రాస్తే తమాషా కాదు ఇది, ఈ పదాలు రాస్తే తమాషా కాదా? బాబు బాబు నేను చెప్పేది వింటావా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నది టోటల్ గా ఇదిగో బాబు చూడు, ఇదో చెప్పేది ఆయన విను ఒక విషయం కాదు, విను ఒక నిమిషం. నేను అనేది ఏంటంటే ఇది పూర్తిగా పరిపాలనాపరమైనటువంటి అంశం అంటే, ఇది పూర్తిగా పరిపాలనాపరమైన అంశం అంటే అది ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు ఎందుకంట ఇక్కడ మనం వెళ్ళిపోవాలి.
అలా కాదండి, మనం అందరం కలిసే కదా బడ్జెట్ ఆమోదించేది. బడ్జెట్ ఆమోదించకపోతే ఇక్కడ ఏమైనా జరుగుతుందా? అన్నదాంట్లో ఏం తప్పు ఉంది దీంట్లో?
బాబు బాబు చూడు, బాబు ఇదో చూడు, నేను చెప్పేది వింటావా? మీరు మాట్లాడేటప్పుడు నేను చాలాసేపు మాట్లాడా, ఇది ఎవరు రాశారు ఎవరు రాశారన్నా, ఎవరు మేం కాదు మేం కాదు అన్నారు. నేను ఎందుకు అది బాధపడ్డానంటే అది చిన్న మాట కాదు, అది అసలు ఇక్కడ ఉన్నటువంటి టోటల్ మెంబర్స్ అందరినీ మాట్లాడింది నేను. అవునబ్బా, నేను అంటే కాదు బాబు, కాదు, నేను కార్పొరేటర్లు అందరినీ దృష్టిలో పెట్టుకుని నేను మాట్లాడుతూ ఉంటే మీరు రాసింది తమాషాగా ఉందంటే అది తప్పైందా? దాని మీద చర్చ పెట్టండి. నేను తప్పు మాట్లాడుతుంటే క్షమాపణ చెప్తా కౌన్సిల్లో. కాదు, నేను మాట్లాడిన మాట తప్పు అయితే నేను ఖచ్చితంగా సభ క్షమాపణ చెప్తాను. నేను మాట్లాడిన తప్పు కాదు, దాని మీద చర్చ పెట్టండి. నేను మాట్లాడిన తప్పు అయితే చర్చ పెట్టండి.
సభను అగౌరవపరిచారు, మైకుని విసిరికొట్టారు.
అది కనపట్లా బాబుకి, అది కనపట్లేదు, అది కనపట్లా బాబుకి, అది కనపట్లా. మిమ్మల్ని మమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్న మాట ఇది.
అది కాదండి, మైక్ విసిరి కొడతారా? అదే సభ్యుడు విసిరి కొడితే ఏమవుతుంది చెప్పండి? ఒక సభ్యుడు మైక్ విసిరి కొడితే ఏం జరుగుతుంది చెప్పు? అధికారులందరూ ఒకటైతే ప్రజాప్రతినిధులందరూ ఒకటి అవ్వాలి.